హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి ఫ్రెండ్స్, ఇవి ప్లాస్టిక్తో తయారు చేసిన ఎలుకల బోన్లు. ఇవి ప్లాస్టిక్ ట్యూబ్ ఉంటుంది కదా, ఆ ట్యూబ్తో అట్లాగే తయారు చేస్తున్నారు. ఇవి వాళ్ళే తయారు చేసుకుంటారు. ఇవి ఎందుకని తయారు చేశారంటే, మామూలుగా తాటాకుతో తయారు చేసిన ఎలుకల బోన్లు మనకి ఎలుకలు అనేవి కొట్టేస్తాయి పొలాల్లో పెట్టినప్పుడు. అట్లా కొట్టేయకుండా ఉండేదానికోసం ఈ ట్యూబ్తో తయారు చేశారు. ట్యూబ్ని కట్ చేసి అట్లాగే ఎదురు కర్రలతో వీటిని తయారు చేస్తారు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయి ఇవి. ఈ పెద్ద ఆయన అడిగితే మనకి దాని గురించి చెప్పాడు, ఇవి వాళ్ళే తయారు చేశారంట. ఎందుకంటే ఇట్లాగా పొలాల్లో పెట్టినప్పుడు ఎలుకలు అనేవి కొట్టేస్తున్నాయని వీటిని తయారు చేస్తున్నారంట. చూడండి ఎలా ఉన్నాయో. ఇవి తాళ్ళు, ఎదురు కర్రలు, అట్లాగే టంగోస్తో తయారు చేస్తారు ఇవి. చూడండి బోన్లు ఎలా ఉన్నాయో ఫ్రెండ్స్. పాతకాలంలో అయితే మనకి ఎలుక ఇంత అని తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ప్రస్తుతం ఎలుక్కి 30 నుంచి 40 రూపాయలు తీసుకుంటున్నారు. లేదంటే ఎకరాకి 600 లెక్కన తీసుకొని 100 బోన్లు పెడుతున్నారు ఫ్రెండ్స్. ఉదయం పెట్టి సాయంత్రం బోన్లన్నీ తీసేసి ఎలుకలు మనకు అప్పచెప్తారు ఫ్రెండ్స్. వాళ్ళ వృత్తిని మనం గౌరవించాలి, అందుకే వీడియో చేస్తున్నాం. మన వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.